ఇక నల్గొండ నుంచి అయితే ఇక మహబూబ్నగర్ వెళ్దాం. ఇక్కడ శివకుమార్ ఉన్నారు సమాచారం అందించడానికి. శివకుమార్, అక్కడ ఎలా సాగుతుంది కార్యక్రమం? అంతా ఓకేనా?
ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం అనేది అయితే కొనసాగుతుంది. మొత్తం పదహారు వందల తొంభై రెండు గ్రామాలు, పంతొమ్మిది మున్సిపాలిటీల్లో ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా గ్రామస్తులంతా కూడా తమ దరఖాస్తులను తీసుకొని వచ్చి ఇక్కడ కౌంటర్లలో ఇస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. అయితే దాదాపు ఇప్పుడు మనం మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలం పోతలమడుగు గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో దాదాపు ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. వారంతా కూడా ప్రజలు ఏదైతే గతంలో రానటువంటి స్కీమ్లో ఉంటాయో, ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి స్కీమ్లకు సంబంధించినటువంటి అర్హులంతా కూడా ఇక్కడ దరఖాస్తు ఫామ్ తీసుకొని వాటిని ఫిలప్ చేసి ఏదైతే కౌంటర్లో ప్రత్యేకంగా ఇక్కడ ఆరు కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌంటర్లో ఇవ్వడం జరుగుతుంది. అయితే మొత్తం అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుంటూ ఇక్కడ ఏర్పాట్లు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఈ గ్రామ పంచాయతీ వద్ద ఇటు మహిళా సంఘాలు కావచ్చు, వైద్య శాఖ కావచ్చు, మిగిలినటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది వీరంతా కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమై వచ్చేటువంటి ద ప్రజలు కావచ్చు, వారు చేస్తున్నటువంటి దరఖాస్తులకు సంబంధించి వారికి సంబంధించిన తగు సూచనలు, సలహాలు ఇస్తూ ఈ ఏదైతే దరఖాస్తు సబ్మిట్ చేసేందుకు ఒక అవకాశాన్ని అయితే ఇస్తున్నటువంటి సందర్భం అయితే కనపడుతోంది. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇక్కడ ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం కొనసాగుతుంది. తదుపరి మిగిలిన మిగిలినటువంటి గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. అయితే ఆ తర్వాత కూడా మొత్తం వచ్చే నెల ఆరో తేదీ వరకు ఈ దరఖాస్తుల స్వీకరణ అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏదైతే ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, అలాగే గృహజ్యోతి, చేయూత, ఈ స్కీమ్లకు సంబంధించినటువంటి ఎవరైతే అర్హులైతే ఉంటారో వారంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇస్తున్నటువంటి దరఖాస్తు ఫామ్ తీసుకొని ఎవరైతే నిరక్షరాస్యులైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి మహిళా సంఘాల ద్వారా ఆ ఫామ్ను ఫిలప్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి ధృవీకరణ పత్రాలు కూడా, ఆధార్ కార్డు కావచ్చు, అలాగే రేషన్ కార్డుని వీటన్నిటిని కూడా జత చేస్తూ ఇక్కడ ఏర్పాటు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆరు కౌంటర్లు చూసుకోవచ్చు. ఏబిసిడి పేరుతో ఇక్కడ మొత్తం ఆరు కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ అధికారులకైతే చేస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రం మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమం అనేది అయితే కొనసాగుతుంది. దరఖాస్తుల స్వీకరణ కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా రేషన్ కార్డులకు కూడా ప్రత్యేకంగా కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రేషన్ కార్డులకు వచ్చేటువంటి దరఖాస్తులను కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. అయితే కొంత గందరగోళం కొన అయితే కనిపిస్తూ ఉంది.
రైట్
రైతు బంధుకు సంబంధించి అదైతే రైతు భరోసా కావచ్చు, మిగిలినటువంటి గృహలక్ష్మి పథకాలకు సంబంధించి అయితే కొంత అయోమయానికి గురవుతున్నటువంటి సందర్భం అయితే ఇక్కడైతే కనిపిస్తూ ఉంది.
రైట్ శివకుమార్, ఇక వరంగల్.